Welcome to sreechannel. రైతు బాంధవుడు సీఎం రేవంత్ రెడ్డి అని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిచ్చెన లక్ష్మారెడ్డి అన్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డికి దక్కుతుందన్నారు. ఈరోజు తుక్కుగూడ కాంగ్రెస్ కార్యాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కేఎల్ఆర్ మాట్లాడుతూ ఒక్క మహేశ్వరం నియోజకవర్గానికి 153 కోట్లకు పైగా నిధులు కేటాయించారని హర్షం వ్యక్తం చేశారు. ఈ ప్రాంత అభివృద్ధిపై ముఖ్యమంత్రి రేవంత్ ప్రత్యేక దృష్టి సారించారని కిచ్చెన అన్నారు. రుణమాఫీ, రైతు రుణమాఫీ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాతో బీఆర్ఎస్ బీజేపీ పార్టీల ఉనికి కోల్పోయే ప్రమాదం ఉండడంతో కాంగ్రెస్ పై విమర్శలు గుప్పిస్తున్నారని ఎద్దేవా చేశారు. ఈ నెల 26 నుంచి రైతు భరోసా, కొత్త పెన్షన్, రేషన్ కార్డులు మంజూరు చేస్తామని లక్ష్మారెడ్డి హామీ ఇచ్చారు. ఫోర్త్ సిటీ, ఆర్ఆర్ఆర్ ఉద్యోగాల భర్తీ, సాగునీటి ప్రాజెక్టుల పూర్తికి కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు చేస్తుందన్నారు. బీఆర్ఎస్ హయాంలో దెబ్బతిన్న ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందని కిచ్చెన లక్ష్మారెడ్డి చెప్పారు. నాలుగో పట్టణ అభివృద్ధికి కలుపుకొని 4,000 కోట్లకు పైగా ఒక్క ఏడాదిలోని మహేశ్వరం నియోజకవర్గానికి ప్రభుత్వం నిధులు కేటాయించిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మహిళా నాయకురాళ్లు పాల్గొన్నారు.
సమస్యను పర్మనెంట్ గా తొలగించాలంటే ఈ హైదరాబాద్ కు చుట్టూన్న కాన్స్టిట్యున్సీలలో కూడా ఫ్లైఓవర్లు, పెద్ద రోడ్లు వేస్తే తప్ప ఈ సమస్య తీరదని మన ఒక్క కాన్స్టిట్యున్సీకే 416 కోట్ల రూపాయల రోడ్లు శాంక్షన్ చేయటం, రోడ్లన్నిటిని కూడా మంచి రోడ్లుగా మార్చాలనే ఉద్దేశంతో ఇమీడియట్ గా ఎస్టిమేట్ చేయమనటం కూడా జరగటం జరిగింది నిన్ననే. అదే విధంగా కరెంటు సమస్యలు కూడా, ట్రాన్స్ఫార్మర్ లేకుంటే సింగిల్ పేజ్ ఉంటే 3 పేజీలుగా మార్చడం, స్తంభాలు అవసరం ఉన్న దగ్గర స్తంభాలు ఇవ్వటం, ట్రాన్స్ఫార్మర్లు అవసరం ఉన్న దగ్గర ట్రాన్స్ఫార్మర్లు అవటం, తర్వాత సబ్ స్టేషన్లు కూడా ఇచ్చి నిరంతరం ఒక్క నిమిషం కూడా కరెంటు ఓని పరిస్థితిని తీసుకురావాలనే ప్రణాళికలు కూడా ఈ కాన్స్టిట్యున్సీ లో చాలా స్పీడ్ గా జరుగుతా ఉన్నాయి అని కూడా అందరికి కూడా ప్రజలకు అందరికీ నేను తెలియజేస్తున్నా. అదే విధంగా రేపు రాబో రోజులలో ఈ హైదరాబాద్ ఈ రింగ్ రోడ్డుకు లోపటున్న దాన్ని కూడా జిహెచ్ఎంసీలో కలిపి ఒక పెద్ద మహానగరంగా మారిస్తే ఎట్లుంటది అనేది కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచనను కూడా మేము స్వాగతిస్తున్నాం. అదే విధంగా రోడ్డుకు అవతల కూడా త్రిబుల్ ఆర్ రోడ్ నుండి రింగ్ రోడ్డు వరకు ఉన్న మధ్యలో ఉన్న వాటిని కూడా ఒక కొత్త పట్టణంగా ప్లాన్ చేయాలని, దానికి రోడ్డు సమస్య రావద్దు, నీటి సమస్య రావద్దు, చెత్త సమస్య రావద్దు, తర్వాత ట్రాఫిక్ సమస్య రావద్దు అంటే పెద్ద పెద్ద రోడ్లు వేసి గ్రీన్ అండ్ క్లీన్ పట్టణంగా మార్చాలనేది, మన మహేశ్వరాన్ని మార్చాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన కనుక దానికి మేము నిరంతరం ఆయనతో ఉంటూ ఆయనకు సపోర్ట్ చేస్తూ ఇవన్నీ అయిపోయేంత వరకు అందరూ సహకరించవలసిందిగా మిగతా పార్టీలు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఇదివరకు జరిగిన భూ కుంభకోణాలు అన్నిటిని కూడా ఇప్పుడు బయటకు తీస్తాం. భూ కుంభకోణాలు అన్ని జరగని మంచి కాన్స్టిట్యున్సీగా కూడా మారుస్తాం.
సమస్యలు లేని మనిషి కుటుంబం ఈ కాన్స్టిట్యున్సీ రాష్ట్రంగా మార్చాలనేది మా కోరిక. కనుక దీనికి అందరూ కూడా సహకరించవలసిందిగా నేను కోరుతూ మరి ఒకసారి నా కాన్స్టిట్యున్సీ ప్రజల తరపున అందరి తరపున ముఖ్యమంత్రి గారికి మరియు గవర్నమెంట్ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఒక్క సంవత్సరం లోపలనే 5,000 కోట్లు ఈ యొక్క కాన్స్టిట్యున్సీకి తీసుకురావటం అంటే మామూలు అయింది కాదు. ఇంకా ఈ 4 సంవత్సరాలలో కూడా ఒక బ్రహ్మాండమైన కాన్స్టిట్యున్సీగా ప్రతి వాళ్ళు గుర్తించుకునే విధంగా ఈ కాన్స్టిట్యున్సీని మార్చడానికి ముఖ్యమంత్రి గారి సహకారాన్ని కూడా నేను కోరటం జరిగింది. దానికి ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు కనుక మంచి జరుగుతుందని ఆశించవలసిందిగా మీరందరినీ నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా పత్రికా సోదరులకు అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. మీ తరఫున అందరికి కూడా మా కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలకు అందరికీ కూడా కొత్త సంవత్సరం లేట్ గా సంక్రాంతి అడ్వాన్స్ గా శుభాకాంక్షలు కూడా నేను తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
అమ్మా అందరూ
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం. ఓకే అమ్మా.